పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ మాట్లాడినా కూడా ఫ్యాన్స్ అందరూ ఓజీ ఓజీ అని అరుస్తారు. అది ఆయన కూడా ఇష్టం ఉండట్లా.
అవును అవును
అంటే సినిమాలు ఇంకా ఆపేసే ఉద్దేశంలో ఉన్నారనుకోవచ్చు ఆయన.
లేదన్నా, హండ్రెడ్ పర్సెంట్ లేదన్న. ఎందుకంటే ఒక ముక్కలు మాత్రం చెప్తాను. ఇప్పుడు రాజకీయంలో దిగేశాడు ఆల్రెడీ, రాజకీయ నాలెడ్జ్ పెంచడం కోసం పెంచుకోవడం కోసం తిరుగుతున్నాడు. అక్కడ ఏంటంటే అభివృద్ధి పనులు కొన్ని ఆగిపోయినాయి. నాకు దేశానికి కానీ రాష్ట్రానికి కానీ కొంత సేవ చేసుకోవాలనే ఉద్దేశం లోపల ఉంది ఆయనకు. సో వాటిని బయటికి తీసి ఆల్రెడీ ఫార్మింగ్ చేస్తున్నాడు. సో ఇలాంటి టైం సమయంలో ఓజీ ఓజీ హరిహర వీరమల్లని అరిస్తే ఆయనకు ఏంటంటే ఇరిటేషన్ అవుతుంది. సో పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారంటే అభిమానులకు ఒకటే మాట చెప్పారు, దయచేసి అర్సాకండి అయ్యా, నేను చేస్తాను, టైం పడుతుంది, ఇప్పుడు మనం ఉండేటువంటి రూలింగ్లో ఉన్నాం కాబట్టి కొద్దిగా ముందుకు వెళ్తున్నాడు.
అంటే నాలుగు రోజులు రెండు వీకెండ్లలో షెడ్యూల్ ఇస్తే షూటింగ్ అవ చేసుకుని రిలీజ్ చేస్తామన్నారు. మరి ఆయన కనీసం ఆ నాలుగు రోజులు కూడా ఇవ్వలేకపోతున్నారు అంటే ఏమనుకోవాలి?
ఇప్పుడు రాష్ట్రం మీద బాగా ఆయనకు మనసు పడింది, మంచి చేయాలా చెప్తాను, నేను చెప్తాను.
అంటే సండే పూట ఎట్లానో ఆఫీస్ వర్క్ ఏమి ఉండదు ఆయనకి.
ఇప్పుడు సండే మండేనే ఏం లేదు, ఆయన ప్రతిరోజు పనిచేసేవాడు, కష్టజీవి. ఆల్రెడీ ఫస్ట్ నుంచి కష్టపడి సినిమాలలో కొంచెం సంపాదించుకుని పేదవాళ్ళు పంచుకుంటూ వచ్చాడు. ఇక్కడ నేనేమంటున్నా అంటే సినిమాల ద్వారా సంపాదించుకున్న డబ్బులు పేదవాళ్ళు పంచినట్టే అదే సినిమాలలో మళ్ళీ రావాలి, ఫ్యాన్స్కు మళ్ళీ ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి, ఆ ఉరు తెలుగుటువంటి ఆ ఉత్సాహాన్ని ఇవ్వాలని నేను కూడా ఒక పవన్ కళ్యాణ్ అభిమానిగా కోరుకుంటున్నాను. సో కంపల్సరీగా అతను ఏదైనా డేట్స్ ఆ నిర్మాతలకు కానీ ఆ ప్రొడ్యూసర్లు అదే I mean ఆ డైరెక్టర్ కానీ ఇచ్చేస్తే వాళ్ళు తీసుకుంటారు.
అంటే ఫర్ సపోజ్ ఇప్పుడు పక్కన ఆయన ముందు ఇంతకు ముందు ఎంతోమంది సినిమా ఆర్టిస్టులు రాజకీయాల్లో అటు సినిమాలు రాజకీయాలు చేస్తున్నారు.
అవును
ఫర్ ఎగ్జాంపుల్ బాలకృష్ణ గారు కూడా ఉన్నారు పక్కన.
అవును
సో ఆయన ఇప్పుడు అది అది ఇది రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తున్నారు.
అవును
మరి పవన్ కళ్యాణ్ గారికి అది ఎందుకు కుదరట్లేదు అంటారు?
ఎందుకు అంటే బా ఇప్పుడు పవన్ బాలకృష్ణ గారి దగ్గరికి వెళ్దాం ఫస్ట్. బాలకృష్ణ గారు ఏంటంటే ఎం ఒక ఎమ్మెల్యే, అక్కడ నియోజకవర్గంలో లేకపోయినా కొన్ని జరుగుతాయి పనులు, అతను ప్రతిరోజు వెళ్ళాలి చూసుకోవాలని పనులు కొన్ని అక్కడ ఏంటంటే అక్కడ అధికారుల ద్వారా ఈయన సాగిస్తున్నాడు. పవన్ కళ్యాణ్ అట్లా కాదు కదండి. ఇప్పుడు డిప్యూటీ సీఎం ఆల్రెడీ, సీఎం తర్వాత సీఎం. ఇప్పుడు ఎక్కడైనా వెళ్ళినా ఇప్పుడు సీఎం చూసుకోవాలి, తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చూసుకోవాలని మాట వస్తుందంటే మామూలు పని చేయట్లేదు. సో నేనేంటంటే పవన్ కళ్యాణ్కి వెళ్ళి దగ్గరికి వద్దాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గురించి నేను మాట్లాడుతున్నాను, సారు పవన్ కళ్యాణ్ గారు గురించి నేను మాట్లాడుతున్నాను. అతనికి డేట్స్ దొరికితే దయచేసి పవన్ కళ్యాణ్ గారు మీకు డేట్స్ దొరికితే ఆ డైరెక్టర్ కానీ ఆ ప్రొడ్యూసర్ కానీ డేట్స్ ఇవ్వండి ప్లీజ్. ఎందుకంటే చాలామంది సినిమా కోసం మీ సినిమా కోసం పరితపిస్తున్నారు. ఆల్రెడీ గెలిచిన తర్వాత సభ ఎలా ఆ పన్నెండవ ఆవిర్భావ సభ ఎలా జరుపుకున్నారో అంతకన్నా పది రెట్లు సినిమా ఆ రేంజ్లో జరుపుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
నమస్తే అన్న.
నమస్తేనా.
సో పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ మాట్లాడినా ఏం చేసినా కూడా ఓజీ ఓజీ అని అరుస్తున్నారు ఫ్యాన్స్, ఆయన చిరాకు పడుతున్నారు. అంటే ఆయనకి సినిమాలు చేసే ఉద్దేశం లేదా? ఉన్న సినిమాలు మూడు ఉన్నాయి, అవి కంప్లీట్ చేసిన తర్వాత సినిమాలు మానేస్తారా?
పవన్ కళ్యాణ్ గారు అయితే సినిమాలు మానేస్తే అంటే అభిమానులు కొంచెం అట్టే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయన్న. నేను కూడా అతని సినిమాలు చూడడం వల్ల అతని అభిమాని అయ్యాను. లాస్ట్ వన్ ఇయర్ నుంచి నేను అతని మూవీ ఓజీ ఎప్పుడు వస్తుంది అనే దాని మీదే ఇప్పటి వరకు యూట్యూబ్ కానీ అక్కడ కానీ సోషల్ మీడియాలో కూడా సెర్చ్ చేస్తూ ఉన్నాను. ఇది వరకు అతని ట్రైలరే కానీ సినిమా ఇంకా రాలేదనుకున్నారు. నేనే కాదన్న, చాలా మంది పబ్లిక్ అంతా కూడా అతని సినిమా ఓజీ గురించి అయితే ఎదురు చూస్తున్నారు. అతను సినిమాల్లో ఉంటేనే బాగుంటుందని అందరూ అనుకుంటున్నారు. కానీ అతని భవిష్యత్తు రాజకీయాల్లో ఉంది, అతనికి రా పాలిటిక్స్ పైన ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి అందులో వెళ్తున్నాడు అంటే అది కూడా అతని గొప్పతనము, అతనికి అదృష్టం కూడా ఉంది ఉందనే చెప్పొచ్చు అన్న.
అలాగే ఇప్పుడు హరిహర వీరమల్లుకు ఒక నాలుగు రోజులు ఇస్తే అయిపోతుంది షూటింగ్ అంటున్నారు. సో మరి అది ఆయన వెళ్తే అయిపోతుంది కదా, మరి ఎందుకు డిలే చేస్తున్నారు అంటారు?
అంటే ఆయనకి షూటింగ్ వెళ్ళాలని ఉందన్న, కాకపోతే అతనికి టైం చిక్కట్లేదు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ గవ గవర్నమెంట్ ప్రభుత్వానికి నుంచి ప్రజలకి ఏదైనా చేయాలి అనే కాన్సెప్ట్తో ఆయన రాజకీయాల్లో ప్రపంచం గురించి, అందులో ఆంధ్రప్రదేశ్ గురించి, ఇలా ప్రజల గురించి ఆలోచిస్తూ ఉన్నాడు కాబట్టి సినిమాకి వెళ్ళే సమయం లేదు. సో అతనికి డెఫినెట్గా ఖచ్చితంగా టైం ఉంటే వెళ్ళేవాడని అతను.
అయితే ఇంకా మరి ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ మొత్తం ఈ మూడు ఉన్నాయి. అవి అయిపోయిన తర్వాత ఇంకా ఆయన సినిమాలు మానేస్తాడు అని అనౌన్స్మెంట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారా, లేకపోతే మానేస్తాడా పూర్తిగా?
అవును, అతనైతే పూర్తిగా మానేస్తాడని అయితే మేము అనుకోవట్లేదన్న. ఎందుకంటే అతను సినిమాల్లో ఇంకా ఉండాలి అని మేము పబ్లిక్ ఆశిస్తున్నారు కాబట్టి పబ్లిక్ కోసమైనా అతను ఉంటాడన్న సినిమాల్లో.
అంటే ఫ్యాన్స్ కసి ఎలా ఉందంటే ఆయన ఒకవేళ ముఖ్యమంత్రి అయినా కూడా సినిమాలు చేయాలనే విధంగా అంటున్నారు. సో మరి అది బ్యాలెన్స్ చేసుకోగలుగుతారా ఆయన ఇంకా ఫ్యూచర్లో పై స్థాయికి వెళ్తే?
అవునన్నా, ఫ్యూచర్లో పై స్థాయికి వెళ్తే ఆయనకి డేట్స్ కష్టమవుతాయి. కానీ అతనైతే సినిమాలని వదిలేయడానికి లేదన్న. అతనికి అదే కెరియర్ ఇచ్చింది, దానివల్లనే అతని అభిమానులు కూడా అతనికి ఎక్కువ అవుతున్నారు. అతను సినిమాల్ని వదిలేసినా కూడా ఆడియన్స్ పబ్లిక్ అయినా కూడా అతన్ని వదలనివ్వరన్న, మళ్ళీ సినిమాల్లోకి రాణిస్తారు.
నమస్తే బ్రో.
నమస్తే.
సో పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ మాట్లాడినా ఫ్యాన్స్ అంతా ఓజీ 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 అని గుండెలు బాదుకునే అరుస్తున్నారు.
అవును,
మరి ఆయన తర్వాత పరిస్థితి ఏంటి? అసలు ఓజీ అవన్నీ కంప్లీట్ చేస్తారా? అవన్నీ మూడు సినిమాలు కంప్లీట్ అయిన తర్వాత సినిమాలు అసలు చేస్తారా, మానేస్తారా?
ఏంటంటే ఆయన సినిమాలు చేయాలని, సినిమాలు తీయాలని నాకు ఉంది, ఫ్యాన్స్కి ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్ తరఫున నాకు కూడా అదే ఉంది లోపల. కానీ ఆయన చేస్తాడో చేయను అనేది అతని ఇష్టమే. ఎందుకంటే అతను పాపం టైం లేదు అతనికి. అతను ఇప్పుడు డిప్యూటీ సీఎం అతను, పైగా జనసేన పార్టీ కూడా అధ్యక్షుడైన పార్టీని మెయింటైన్ చేయాలి, సీఏ అది డిప్యూటీ సీఎంగా చేయాలి. కాబట్టి ఏంటంటే కొన్నిసార్లు టైము ఉంటుందో ఉండదో చెప్పలేము. కాబట్టి మన ఫ్యాన్స్ అందరం అతన్ని ఇబ్బంది పెట్టకుండా సినిమాలు చేయాలి, హ్యాపీ కాదంటలే. సినిమాలు చేస్తే అతను ఇంకొద్ది బాగుంటుంది అందరికీ. కానీ ఇప్పుడు టైం ఉందో లేదో కాస్త అతనికి టైం ఇచ్చి సినిమాలు చేసే టైం కూడా ఇచ్చారంటే బాగుంటుంది కాస్త సినిమా.
అంటే హరిహర వీరమల్లు ఒక నాలుగైదు రోజులు చేస్తే అయిపోద్ది అంట షూటింగ్. మరి దానికి ఆ నాలుగైదు రోజులు కూడా ఎందుకు టైం వెళ్ళిపోతున్నాడు ఆయన?
అవును, అదే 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 ఇంకా జనాలకి ప్రజలకి, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో విపరీతమైన పేదరికం అక్కడ, తెలంగాణ అంటే కూడా పేద ప్రజలందరికీ ప్రతి ఒక్కరి దగ్గర పోయి ప్రతి ఒక్క సమస్య తెలుసుకొని ప్రతి ఒక్కరి ప్రాబ్లం ఏందో చూసి ఆయన తీర్చాలి. కాబట్టి మీరు చూడండి, కావాలంటే ఈ ఐదు సంవత్సరాలు అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో పేదరికం ఉండదు అనమాట. ఇంకా ఆంధ్రప్రదేశ్లో పేద కనబడ్డ నీకు ఇంకా పేదోడే.
సరే అయితే ఇప్పుడు ఓజీ, ఇంకా నెక్స్ట్ ఉస్తాద్ భగత్ సింగ్ అవి అయిపోతాయి, ఒక రెండు సంవత్సరాల్లో వచ్చేస్తాయి.
అవునవును
తర్వాత ఏంటి ఆయన ఇక సినిమాలు చేస్తాడా లేదంటే రాజకీయాలకి పరిమితం అయిపోతాడా?
సార్, సినిమాలు చెయ్యాలని ఉంది నాకు కూడా. ఇప్పుడు సినిమా హీరోలు ఎంతోమంది ఉన్నారు ఆడ, విపరీతంగా ఎక్కువైపోతున్నారు. చేస్తారు అందరూ, ఏముంది, ఆయనకి అయిపోయిన ఇంకోరు చేస్తారు.
పవర్ స్టార్ పవర్ స్టారే కదా ఎంతమంది ఉన్నా కానీ.
ఎందుకో భలేవాడు పవర్ స్టార్ ఉన్నాడు, మెగాస్టార్ ఉన్నాడు, మెగా పవర్ స్టార్ ఉన్నాడు, అతను కొడుకు కూడా చేస్తున్నాడు. ఇప్పుడు మెగాస్టార్ కొడుకులే మెగాస్టార్లు అవుతున్నాడు.
అకీరా అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మానేసే టైంకి మరి అకీరా వచ్చి లేపుతాడా ఫ్యాన్స్కి?
లేపుతాడు చెప్పలేం కదా, ఏమో లేపుతాడో కింద పడతాడో చెప్పలేం కదా. అది అతను కూడా వాళ్ళ నాన్నలాగా ఇప్పుడు రామారావు ఉన్నాడు
చిరంజీవి గారు అప్పుడు పాలిటిక్స్కి చేరి మానేసే టైంకి రామ్ చరణ్ గారు అందుకున్నారు ఊపు.
అందుకున్నారు. కానీ అదే అదే భయ్య, ఆయన అందుకుంటాడో లేదో అతని చేతుల్లో, అతను పడే కష్టంలో అది.
మరి ఇదే టైంకి ఇప్పుడు అకీరా అందుకుంటాడా ఈయన మానేసే టైంకి?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు లాగా తమ్ముళ్ళు కానీ జానీలు కానీ అక్కడ అమ్మ ఇక్కడ అబ్బాయి ఆ సినిమా కష్టమే బాగా.
అతనికి మార్షల్ ఆర్ట్స్ కూడా వచ్చు కదా.
అదే మార్షల్ ఆర్ట్స్ కానీ ఆ యాక్టింగ్ కానీ చేయాలి కదా అంతా. అకిరణ్ నందన్ ఏంటంటే కరెక్టే, వాళ్ళ నాన్న హీరో కాబట్టి అతని దగ్గర డబ్బులు ఉంటాయి, హీరో చేస్తారు. కానీ నిలబెట్టుకోవడం లేదా అతని చేతి ఉంటుంది అది. అంతేగాని ఇంకా అది అతను అంతంత మాత్రం చేస్తే కష్టం అది.
ఒకవేళ ఆయన ఫస్ట్ సినిమా చేస్తే ఎంత కలెక్షన్ రావచ్చు అంటారు?
అది మన చేతుల్లో ఏం లేదు, చూద్దాం. ఇప్పుడు అతను ఒక యాభై కోట్లు ఇది అదే ఒక యాభై కోట్లు పెడితే యాభై కోట్లు వస్తాయి, వంద కోట్లు పెడితే వంద కోట్లు వస్తాయేమో. ఎన్ని కోట్లు ఫస్ట్ ఫస్ట్ తీని, ఫస్ట్ అతను హీరోగా చేయని తీని తీస్తాడు, తీయకుండా అయితే బాడు
ఫ్యాన్స్ ఆయన యంగ్ పవర్ స్టార్ చేస్తారా?
ఖచ్చితంగా చేస్తారు. ఎందుకు చేయరు? చేయకపోయినా కూడా ఆటోమేటిక్గా అయిపోతాడు ఆయన. ఇప్పుడు జనాలందరూ రామ్ చరణ్ కానీ, ఇప్పుడు చిరంజీవి గారి అబ్బాయిని కానీ, మహేష్ బాబు గారి అబ్బాయిని జనాలను చేయలే, వాళ్ళందరూ వాళ్ళే కదా అయ్యరా.
నమస్తే అన్న.
నమస్తే అన్న.
సార్, పవన్ కళ్యాణ్ గారు బయట ఎక్కడన్నా మాట్లాడుతుంటే ఓజీ ఓజీ అని ఫ్యాన్స్ అసలు గుండెలు బద్దలు కొట్టేసుకుంటారు.
ఓకే,
మరి ఆయన ఏంటి అసలు సినిమాలు కంప్లీట్ చేస్తాడా? ఆ మూడు ఏవైతే కమిట్ అయ్యారో చేసిన తర్వాత మళ్ళీ సినిమాలు ఫుల్ స్టాప్ పెట్టేస్తారా, మళ్ళీ కొత్త సినిమాలు కూడా లాక్ చేస్తారా?
చేసే అవకాశాలు ఉన్నాయి, అన్నీ చేస్తాడు ఆయన. కానీ సీఎం అయితే కొంచెం ఆగితే మూవీస్ చేస్తాడు, కొంచెం లేట్ అయినా సరే మూవీస్ చేస్తాడు. ఇప్పుడు పాలిటిక్స్లో ఉన్నాడు కాబట్టి ఈ రో ఈ పనులు చూసుకుంటున్నాడు. ఆయన ఇక్కడ ఖాళీ దొరుకుతుల్లా, ఖాళీ దొరకట్లేదు మూవీస్. ఆయన అన్నాడు, అవసరమైతే వారానికి రెండు రోజులు మూడు రోజులు నేను వెళ్తాను షూటింగ్కి అన్నాడు. అన్నాడు కంప్లీట్ చేస్తాడు. ఫ్యాన్స్ ఇక్కడ ఎంజాయ్ ఇప్పిస్తాడు. ఫ్యాన్స్కి మూవీస్ వచ్చినా సరే తక్కువ వస్తాయి. ఈ రాజకీయంలో ఇప్పుడు ఆయన సినిమాలు తీసినా పర్లా, తీపినా పర్లా, ఇప్పుడు రాజకీయంలో ఆయన్ని పెద్ద దేవుళ్ళలా చూస్తున్నారు. ఆయన్ని దేవుళ్ళగా చేస్తున్నారు. ఇప్పుడు సీఎం ఇంకా సీఎం అయ్యాడు అనుకో, ఎక్కడో నెత్తి మీద పెట్టుకుంటారు ఆయన్ని. ఇప్పుడు మట్టికి చాలా బాగుంటుంది.
సో అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న మూడు ఓజీ కానీ, ఉస్తాద్ భగత్ సింగ్ కానీ, హరిహర వీరమల్లు కానీ ఒక మొత్తం రెండు సంవత్సరాల్లో పూర్తయ్యే ఛాన్స్ ఉందా అన్నీ కూడా?
లేట్ అయినా సరే లేట్ అయినా సరే అవకాశం ఇస్తాడు అందరికీ, ప్రతి యాక్టర్కి అవకాశం ఇస్తున్నాడు, అందరికి ఇస్తాడు.
సినిమాలు మూవీ చేస్తాడు. కాకపోతే లేట్ అవుతాయి, మనం కొంచెం ఓపికగా ఉండాలి.
ఓకే.
ఆయన దేవుళ్ళలాగా చూస్తున్నారు ఫ్యాన్స్ కాడ ఎదురు చూస్తున్నారు.
అయితే రాజకీయంగా ఎలా ఉంది ఆయన పర్ఫార్మెన్స్, ఆయన వ్యక్తిత్వం కానీ మొత్తం కూడా అంతా?
రాజకీయ పరంగా అయితే నెంబర్గా ఉంది, పర్లేదు. ఈ జగన్ ప్రభుత్వం అయితే బాగాలేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చిన కాంచి అందరూ ఆ రోడ్లైనా ఏ అయినా డెవలప్ బాగా చేస్తున్నాడు, చాలా బాగుంది. అయినా సీఎం చూడాలి, మేము చూస్తున్నాం. మరి సీఎం అవ్వాలని కోరుకుంటున్నాం.
ముందు ముందు సీఎం అవ్వాలని కోరుకుంటున్నారా?
లెక్క అయితే నేను జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్, కాకపోతే పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేస్తాం మేము.
సూపర్. నమస్తే సార్.
నమస్తే.
సో ఫ్యాన్స్ అంతా ఓజీ ఓజీ అని వస్తుంటే పవన్ కళ్యాణ్ గారు అయితే చిరాకు పడుతున్నారు అనమాట. అంటే ఇక పైన ఆయన అసలు సినిమాలు చేయడా లేకపోతే ఏంటి ఆయన ఉద్దేశం?
అంటే సినిమాలు చేయడం ఇప్పుడు రాజకీయాలు ఉన్నాడు కదా, అంత టైం ఆయనకు ఆయనకు దొరకదు కదా సినిమాలు చేయాలంటే. ప్లస్ ఓజీ అంటే ఇప్పుడు ఇప్పుడేం రిలీజ్ కాదు, అది ఇంకో వన్ ఇయర్కి రిలీజ్ అయ్యిద్ది. ప్లస్ అంత టైం లేదు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు.
అంటే బాలకృష్ణ గారు మేనేజ్ చేసుకుంటున్నారు కదా, అదే విధంగా ఒకప్పుడు ఎన్టీఆర్ గారు కూడా రాజకీయాలు
అది బాలకృష్ణ గారు అనేది ఆయనకు సినిమాల కన్నా పాలిటిక్స్ పాలిటిక్స్ కన్నా సినిమాలలో టైం దొరుకుతుంది. అంటే ఓన్లీ ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేగానే ఉన్నారు కాబట్టి రెండు కంపేర్ రెండు ఈక్వల్గా చేస్తున్నాడు. ఈయన అలా కాదుగా, పవన్ కళ్యాణ్ గారు అనేది ఒక పార్టీ అధినేత, ప్లస్ ఇప్పుడు అధికారంలో ఉన్న దాంట్లో కూటమిలో ఉన్నాడు, ప్లస్ డిప్యూటీ సీఎం. మరి ఎక్కడ టైం దొరుకుతుంది? ముందు ప్రజలకు ఒకటి నీకు ఒక మినిస్టర్గానో ఉన్నావంటే ఒక ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నప్పుడు మనకు అంత టైం దొరకదు, కష్టం చేయడం. అందుకే ఆ సినిమా కూడా అంత లేట్ అవుతుంది. ఆ సినిమా కూడా
అంటే ఆయన ఒక నాలుగైదు రోజులు డేట్స్ ఇచ్చినా కూడా సండేలు కానీ అట్లా షూట్ వీకెండ్లో చేసినా కూడా సినిమా పూర్తి అయిపోద్ది ఒక ఐదారు రోజులు అని చెప్తున్నారు హరిహర వీరమల్లు. సో కనీసం ఆయన అది కూడా పూర్తి చేయట్లేదంటే అసలు ఆయనకు అది కంప్లీట్గా పక్కన పెట్టేశారు అనుకోవాలా లేకపోతే
అది వాళ్ళ పర్సనల్ విషయం, అది మనం ఎట్లా చెప్పగలం. ఆయనకి ఇంట్రెస్ట్ ఉందా లేదంటే సినిమా కంప్లీట్ చేస్తాడా లేదా అనేది ఆ ప్రొడ్యూసర్లకు తెలుసు. లేట్ అయ్యే కొంది వాళ్ళకి ఎంత నష్టం జరుగుతుందో ఆ ప్రొడ్యూసర్లకు తెలుసు.
ఫైనాన్షియల్గా ఇబ్బంది అవుతుంది.
అది ఆ పవన్ కళ్యాణ్ గారు అర్థం చేసుకొని తొందరగా సినిమా కంప్లీట్ చేసి రిలీజ్ చేస్తే ఫైనాన్షియల్గా పోల్ ఈ ప్రొడ్యూసర్లు అనేవాళ్ళు సేఫ్ జోన్లో ఉంటారు.
అట్లాగే ప్రస్తుతానికి హరిహర వీరమల్లు, ఓజీ, అట్లానే ఉస్తాద్ భగత్ సింగ్ ఈ మూడు లైన్లో ఉన్నాయి. ఇంకా వాటి తర్వాత ఆయన అనౌన్స్మెంట్లు చేయడం కూడా ఆపేస్తారా?
ఈ మూడు ముందు కంప్లీట్ చేయడమే కష్టము.
అంతే అంటారా?
పాలిటిక్స్లోకి వచ్చినాక అంత ఈజీ కాదు. ఒకటి ముందు సినిమా ఫీల్డ్ వేరు, పాలిటిక్స్ వేరు. సినిమా ఫీల్డ్ ఎలా చేయొచ్చు, కానీ పాలిటిక్స్ చాలా డిఫరెంట్ ఉంటాయి.
అంటే ఈరోజు ఆయన ఒకవేళ ఫ్యూచర్లో సీఎం అయినా కూడా ఫ్యాన్స్కి తెర మీద చూడకపోతే అదొక అసంతృప్తిగా ఉంటుంది అనమాట.
ఇక సీఎం అయ్యేది అనేది అంత మనం ఏదో మాటలతో అనుకున్నాగానే సీఎం గారు ఎవరు, సీఎం సీట్ కుర్చీ అంటే అంత ఈజీ కాదు కావడం. దానికి కొన్ని ఉంటాయి అర్హతలు, లేదంటే అదృష్టం అనేది రావాలి. ఒక్కోసారి ఏం లేకపోయినా కూడా సీఎం అవుతారు. ఓకే, అదృష్టం ఉందేమో కావచ్చేమో, చెప్పలేం కదా. గుర్రం ఎగరైనా చూడవచ్చు, ఈయన కూడా సీఎం కావచ్చేమో, చెప్పలేం.
సో అట్లానే వ్యక్తిత్వం గురించి ఏం మాట్లాడతారు పవన్ కళ్యాణ్ గారు అంటే?
నేనైతే వ్యక్తిత్వాల గురించి ఎవరిని ఎక్కువ ఫోకస్ చేయను. ప్లస్ వాళ్ళ పర్సనల్ వాళ్ళది. వ్యక్తిత్వం అంటే ఇప్పుడు ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నారు, ఇది నెరవేరిస్తే ఆయన వ్యక్తిత్వం గురించి జనాలకి తెలిసిపోద్ది, మనం చెప్పకూడదు అది. ఇంకా.
నమస్తే భయ్య. సో పవన్ కళ్యాణ్ గారు బయట మార్క్ మాట్లాడుతుంటే ఓజీ ఓజీ అని ఫ్యాన్స్ ఇబ్బంది పెడుతున్నారు ఆయన్ని.
నమస్తే అన్న. అవును.
సో మరి ఆయన ఇకపైన ఓజీ సినిమా కానీ హరిహర వీరమల్లు కానీ ఉస్తాద్ భగత్ సింగ్ కానీ ఇవన్నీ కంప్లీట్ చేసినాక సినిమాలు తీస్తారా మానేస్తారా?
ఆ!
అన్న ఇంకా సినిమాలు చేస్తాడన్న, జస్ట్ ఫ్యాన్స్ కోసమన్నా చేస్తాడు ఆయన. ఇప్పుడు జనాల కోసం అయితే ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చాడు, కానీ అది ఎప్పుడు ఆయనకే ఫేవర్గా అయితే ఉండదు, చెప్పలేము. కానీ సినిమాలు అయితే చేస్తాడన్న. ఇప్పుడు ఓజీ, హరిహర వీరమల్లు ఇవన్నీ కంప్లీట్ చేసి మళ్ళీ ముందుకు కానీ సినిమాలే చేస్తాడు
అంటే ఇప్పుడు వేరే హీరో ఇప్పుడు ఫర్ ఫర్ సపోజ్ పక్కన బాలకృష్ణ గారు ఉన్నారు, ఇంకో కొంతమంది హీరోయిన్లు కానీ ఎవరన్నా అసెంబ్లీలో వాటిలో ఉండేవాళ్ళు అందరూ కూడా సినిమాలు కొంచెం టైం ఇస్తున్నారు. మరి ఈయనకి ఎందుకు చిక్కట్లేదు అంటావు ఆ టైము?
ఆయన. ఈయన అంటే ఇప్పుడు జనాల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏందో తెలుసుకొని దాన్ని పరిష్కారం చేసేకి దగ్గరికి పోతున్నాడు. అందుకని ఈయనకి టైం ఉండడం లేదు.
ఇక వీకెండ్లో అన్నా ఆయన శనాదివారాల్లో అన్నా చేస్తే బాగుండు అనుకున్నారు షూటింగ్లు అయ్యి.
ఆయనకి ఒక వారము టైం ఉందంట. ఇదేంది హరిహర వీరమల్లు ఆ వారమే ఆరు
అది ఆ షూటింగ్ పూర్తి చేస్తే అయిపోద్ది అంటున్నారు. మరి అది కూడా చేస్తే ఫ్యాన్స్ హ్యాపీ అవుతారు కదా ఈ సంవత్సరానికి.
హ్యాపీగా ఉంటారు. సినిమా రావాల్సి ఉండే కానీ అది లేట్ అయిపోయింది. ఇప్పటికే చాలా లేట్ అయింది. అంటే ఇప్పుడు ప్రొడ్యూసర్స్ వాళ్ళంతా చాలా సఫర్ అయిపోయారు ఆ సినిమా పైన.
సో మరి అవన్నీ తొందరగా కంప్లీట్ చేసి ఫ్యాన్స్ని కిక్ ఇస్తారంటావా?
కంపల్సరీ ఆయన ప్లేస్లోనైతే అకిరానందన్ వస్తాడు, ఆయన ఇస్తాడు. ఇంకా
ఒకవేళ ఇప్పుడు ఫ్యాన్స్ కసి ఎలా ఉందంటే ఆయన ఒకవేళ ఫ్యూచర్లో సీఎం అయినా కూడా అయినా సినిమాలు చేయాలని కోరుకుంటారు ఫ్యాన్స్ అంతా కూడా. మరి అసలు అట్లా అది అది మేక్ చేయగలుగుతాడు ఆయన, టైం ఇవ్వగలుగుతాడు ఆ సినిమాలకి?
సీఏ సీఎం అయితే చేయడన్న, జనాల కోసం ఇప్పుడే ఇప్పుడే తిరుగుతున్నాడు.
ఇంకా అవసరం లేదు, ఫ్యాన్స్కి అవసరం లేదంటావు సినిమాలు ఇప్పుడు ఆయన సీఎం అయితే?
ఆహా ఆహా ఆంధ్ర వాళ్ళు పీక్స్లో పెట్టేసినారు ఆయన్ని. ఇంకా రాజకీయ నాయకుడిగానే చూస్తారు, సినిమాల్లోకి వచ్చినా ఆయన అవసరం లేదు. ఎందుకంటే రీసెంట్గా ఇది ఆయనకు పొట్టుందని చాలా ట్రోల్స్ వచ్చినాయి. ఆయన కానీ ఇంకా దానిపైన హోప్స్ వదిలేస్తాడు. మంచి చేయాలనుకున్నాడు, వాళ్ళ అన్న చిరంజీవితో కాలేదు ఆ మూమెంట్లో. ఇప్పుడు ఈయన వచ్చాడు, వాళ్ళ అన్న పేరు నిలబెట్టాలని ఉంటాడన్న.